హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను డాక్టర్ సాయిరామ్, మీ చిన్నపిల్లల డాక్టర్ని. మీ పిల్లలు ఎప్పుడైనా గోడకున్న పెయింట్ని గోక్కొని తింటూ ఉండడం చూసారా? ఒకవేళ మీ పిల్లలు అలా ఎక్కువ రోజులు తింటా ఉన్నారు అంటే దాన్ని మెడికల్ టర్మ్స్లో పైకా అనే కండిషన్ అంటాం మనం. ఈ గోడకున్న పెయింట్ ఎక్కువ రోజులు అలానే తింటూ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ పెయింట్లో లెడ్ ఉంటుందండి. ఆ లెడ్ అనేది పిల్లల మెదడులోను దాంతోపాటు రక్తంలోనూ ఎక్కువగా పేరుకుపోతూ ఉంటుంది. దాన్ని మనం లెడ్ టాక్సిసిటీ అంటాం అన్నమాట. ఆ లెడ్ టాక్సిసిటీ వల్ల పిల్లల బ్రెయిన్ ఎదుగుదల సరిగా ఉండదు, దాంతోపాటు రక్తహీనత కూడా ఉంటుంది. ఫైనల్గా వాళ్ళు ఇంటలెక్చువల్ డిసబిలిటీగానో లేకపోతే రక్తహీనత కలిగిన పిల్లలుగానో మారిపోతూ ఉంటారన్నమాట. మీకు ఎప్పుడైనా మీ పిల్లలు అలా గోడకున్న పెయింట్ తింటూ కనిపించారు అనుకోండి, దగ్గరగా ఉన్న పీడియాట్రిషియన్కి చూపించండి. మోస్ట్లీ అలాంటి పైకా బిహేవియర్ రావడానికి కారణాలు ఏంటంటే వాళ్ళ శరీరంలో రక్తం తక్కువగా ఉండడము, iron, calcium, vitamin D three, zinc అలాంటివి తక్కువ అయినప్పుడు పిల్లలకి ఇలాంటి బిహేవియర్ వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. మీరు అలానే నెగ్లెక్ట్ చేశారు అంటే పిల్లల మెదడు ఎదుగుదలకి చాలా కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. Thank you.